అండి, నా పేరు యనమల యుగంధర్ యాదవ్. ఓకేనా? ఇప్పుడు మనం యాక్చువల్గా ఇది web series type యాక్చువల్గా మూవీ చేద్దాం అనుకున్నాము. తర్వాత కొంచెం కారణాల వల్ల ఆగిపోయింది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు నా బాధ ఏంటంటే నేను ఒక మనిషి గురించి ఒక ముప్పై ఏళ్ళు రీసెర్చ్ చేశాను. మనకు వచ్చే సమస్యలు ఏంటి, మనిషి ఏంటంటే ఎత్తే అంటే సాధిస్తే నేను, వాడిపోతే పక్కన వాళ్ళు, అమ్మ నాన్న ఫ్రెండ్స్ మీద నెట్టేస్తుంటాం. ఎందుకంటే వాస్తవాన్ని జీర్ణించుకోలేని వ్యక్తి ఎవరంటే భూమి మీద ఉన్నది మనిషి. దీంట్లో భాగంగానే ఫస్ట్ దానికి ఏంటంటే అసలు మనం భూమి ఎలా పుట్టింది అనేది ఒక మన మూవీలో కూడా చూపించడం జరుగుతుంది. దానికంటే కొంచెం ఇంట్రొడక్షన్ అనేది క్లియర్గా డీప్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇది తర్వాత చెప్తాను, మనకి లైఫ్ గురించి తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు భూమి కొన్ని లక్షల సంవత్సరాల ముందు పుట్టింది, రాక్షస బలు ఉన్నాయి, చనిపోయినాయి. తర్వాత ఒక్కో జంతువు ఒక్కో జంతువు వస్తుంది. ఓకే, ఇవన్నీ పక్కకు పెడితే మనిషి ఎందుకు ఇప్పుడు ప్రశాంతంగా లేడు? ఇన్ని రోజులు ప్రశాంతంగానే ఉన్నాడు. జస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ నుంచి బాగా దారుణం అయిపోయింది. ఎందుకంటే రోగాలు ఎక్కువ, అంటే టెక్నాలజీ ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాం, కానీ అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాం, కానీ అభివృద్ధి కంటే పతనం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అంటే ఆరోగ్య పరంగాను డ్యామేజ్ అవుతున్నాం, మానసికంగాను డ్యామేజ్ అవుతున్నాం. మనిషి ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ ఏంటి అసలు మోక్షం అంటే ఏంటి అనేది డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ సన్యాసులు అవసరం లేదు, ఎందుకంటే మనుషులు లేని సన్యాసులు ఉన్న భూమి మీద ఉన్న జంతువులు ప్రశాంతంగా ఉంటున్నాయి. ఎందుకు ఉంటున్నాయి? జస్ట్ వాటికి కావాల్సిన ఆహారం, ఓకే, భూమి మీద ఉంటుంది. ఎందుకు వాటర్తో ఫామ్ అయిన చెట్లు మొక్కలు తినేస్తున్నాయి, ప్రశాంతంగా ఉంటున్నాయి. మనిషి ఎందుకు ఉండట్లేదు? ఆహారంతో పాటు చాలా కోరికలు, ఈగో, అహంకారం, గర్వం, మూఢనమ్మకాలు, భయం, శాడిజం, సైకోయిజం, కుళ్ళు, అహంకారం ఎలా ఎక్స్పెక్ట్ చేయడం, అంటే నన్నే నేనే హీరోగా ఉండాలనే కాన్సెప్ట్లు ఎక్కువైపోతుంది. కాబట్టి ఇక్కడ మనశ్శాంతి అంటే ఎటువంటి బాధలు లేకుండా శారీరకంగాను మానసికంగాను, అంటే బాడీకి ఏ రోగాలు రాకూడదు, బ్రెయిన్కి ఏ టెన్షన్లో ఉండకూడదు, అంటే నవరసాలు లేకుండా ఇప్పుడు ఆనందంగా ఉండాలి. అది ఎలా ఉండాలి అంటే మన బాడీని అంటే ఏ రోగాలు రాకుండా ఉంచుకోవాలి అంటే తినాలి. మనకి ఇప్పుడు పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఏంటి, వాళ్ళు నార్త్ ఇండియా వాళ్ళు ఎలా చపాతీ తింటారు, నేను చపాతీ తింటాను. ఓకే, అమెరికా వాళ్ళు బర్గర్లు తింటారు, నేనే తింటాను. అది కాదు. యాక్చువల్గా మనం ఏం తినాలి అంటే భూమి మీద ఉన్న వాటర్ ఫామ్తోనే జీవులన్నీ ఉంటాయి. ఇది క్లియర్. వాటర్ ఫామ్తో అంటే డైరెక్ట్ మొక్కలు అనుకో, ఆ మొక్కలు తింటున్నాం కాబట్టి అందులో పోషకాలు ఎంత కావాలి, పీచు పదార్థాలు ఎంత కావాలి అనేది దాన్ని బట్టి మన బాడీ తయారైంది కాబట్టి డిఫాల్ట్గా అది సరిపోతుంది. దాన్ని మళ్ళీ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఒక పాలు అనుకో ఎగ్జాంపుల్, ఓకే, ఒక్క ఎంత యాభై కిలోల గడ్డి తెచ్చేస్తే ఒక లీటర్ పాలు వస్తాయి. ఆ లీటర్ పాలని మనం వెన్న పాలకోవ చేసుకొని ఒక స్పూన్ అంతా తినేస్తున్నాం. అంటే సో యాభై కిలోల్ని మనం ఒక స్పూన్లో తినేస్తున్నాం అంటే ఎక్కువైపోతుంది. కాబట్టి మనకి ఇక్కడ ఏమవుతుంది, సైజ్ తగ్గిపోతుంది, ఎక్కువైపోతుంది. అంటే బాడీకి ఎంత కావాలనేది క్వాలిటీ మిస్ అయిపోతుంది. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ప్రతి ఒక్క ఇంట్లో అంటే ఇల్లు, ఓకే ఎగ్జాంపుల్.
కానీ గోడ కట్టడానికి సిమెంట్, ఇసుక, ఇటుకలు ఎలా కావాలో మన బాడీకి ప్రోటీన్లు, పోషకాలు, కార్బోహైడ్రేట్లు ఇన్ని కొన్ని కావాలి. అవి ఎలా దొరుకుతాయి? మనము డైరెక్ట్గా మొక్కలు అంటే గడ్డి, మొహమాటం గడ్డి తినాలి మనిషి. జంతువులు ఎలా తింటాయి మనం అలా తినాలి. మొక్కలు, పండ్లు, ఫ్రూట్స్ తింటే సరిపోయి. ఇప్పుడు ఏమైపోయింది, మొత్తం అడవి మొత్తం నాశనం చేసేసి, భూమి మొత్తం నాశనం చేసి అంతా కెమికల్ అయిపోయింది. ఆడ వచ్చినవే వస్తున్నాయి, అంటే స్వీట్ స్వీటే తింటున్నాం. ఇక్కడ ఏమనుకుంటారంటే భూమి మీద ఏ నేను శాకాహారి, తోపు తోటకూర అని. ఇక్కడ భూమి మీద ఎవరు శాకాహారి కాదు, కానీ శాకాహారి తినాలి. కానీ ఎందుకు అంటున్నా అంటే మీకు జోక్ క్వశ్చన్ రావచ్చు కదా. ఇప్పుడు మీరు ఆఖరికి తినే షుగర్ కూడా వాటర్ ఫామ్ అది జీర్ణం కావడానికి ఉండదు, అది ఎక్కువైపోతుంది, బ్లడ్లో ఉండిపోతుంది. రెండోది మీరు అనుకుంటారు శాకాహారి అందరూ, కానీ షుగర్ అనేది ఒక ఎముకల అంటే బాడీలో అంటే జంతువుల ఎముకలు తయారు చేస్తారు కాబట్టి ఇక్కడ భూమి మీద ప్రతి ఒక్క మనిషి మాంసాహారి. ఓకే, మీ క్లారిటీ. మాంసాహారం ఎందుకు తినొచ్చా తినకూడదంటే నాకు తెలిసి తినడం కంటే తినకపోవడమే బెస్ట్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు తినే ఫుడ్ కూడా మనకి ఏది కావాలో అది తింటే మనకు నచ్చింది స్వీట్ ఇష్టం, స్వీట్ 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 అవసరం అంటే కావాల్సింది దొరుకుతలేదు, అవసరం లేనిది ఎక్కువైపోతుంది. కాబట్టి బ్యాలెన్స్ తప్పు అవుతుంది. కాబట్టి మీరు తినాలి అనుకుంటే జెన్యున్గా ఆరోగ్యంగా ఉండాలంటే వెజిటబుల్ కూరగాయలు, ఓకే, క్యారెట్, బీట్రూట్ డైరెక్ట్గా కూరగాయలు తినండి, ఇది బెస్ట్. వండుకొని తినడం అనేది స్టైల్ అయిపోయింది. ఫ్రైలు, చికెన్లు, మనిషికి శాడిజం ఎక్కువైపోయింది. దాన్ని తినడం వల్ల డ్యామేజ్ అయిపోతున్నాం. ఇది బాడీ. రెండోది రోగాలు ఎలా వస్తాయి, మనం ఎక్కువ జంతువుల్ని వేరే రోగాలు ఉంటాయి, వేరే వేరే జీవుల్ని మనం బ్యాక్టీరియా వైరస్లు వస్తాయి, ఎంత దూరంగా ఉంటే అంత బెస్ట్. నేను అనేది భూమి మీద మనిషికి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ మనమే క్రియేట్ చేసుకుంటాం. ఎందుకు అంటే భూమి మీద మనం కొత్తగా ఏది ఇన్నోవేషన్ చేయడం అంటూ జరగదు. ఎందుకు అంటే ఆల్రెడీ భూమి అనేది వంద గ్రాములు ఉంటే వంద గ్రాములే ఉంటుంది, అందులో ఐరన్ ఉంటే, ఇసుక ఉంటే, వాటర్ ఉంటే ఎంత ఉంటే అది అలానే ఉంటుంది. ఎందుకంటే మీరు అది ఇక్కడ మనిషి ఏంటంటే దేవుడు మోక్షాన్ని ఇస్తాడు ఒకటి, దేవుడు మోక్షాన్ని ఇవ్వడు. అసలు మోక్షం అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. ఓకే, ఆనందం, ఆరోగ్యం, ఇదే మోక్షం అంటే. అది ఎవడు ఇస్తాడు? దేవుడు ఎందుకు ఇస్తాడు? ఆల్రెడీ భూమి మీద ఏది ఉన్నది అది ఉన్నది, కొత్తగా ఏం తెచ్చేయలేదు. మనం ఒక మూర్ఖత్వం, మనం ఒక భ్రమలు, అంటే మనము డబ్బులు, ఒకటి రెండు క్యాలెండర్, పంచాంగం, వారాలు, కులాలు, మతాలు, రాజకీయాలు ఇవన్నీ బతకడం చేతకాక కన్ఫ్యూజన్ కోసం క్రియేట్ చేసుకున్నాం. అందులో పడి మనం బలైపోతున్నాం. డబ్బులు క్రియేట్ చేసుకున్నాం మనం. మన ఇండియాలో ఆర్బీఐ చేస్తుంది, వేరే దేశాలు కొన్ని బ్యాంకులు చేస్తాయి, అలా అలా ఉంటాయి. అది ఎవడో నాకు డబ్బులు, దేవుడో నాకు బంగారం. సిగ్గు ఉండాలి కదా మనుషులు అన్నాక. ప్రతి ఒక్కటి జంతువులు అట్లీస్ట్ చెట్టు అయినా సరే ఎక్కడికి పోలేదు, అక్కడికి వచ్చి తెచ్చుకుంటారు, ప్రశాంతంగా ఉంటుంది. జంతువులు పోయి తెచ్చుకొని ఆహారం తెచ్చుకొని తిని ప్రశాంతంగా ఉంటుంది. మనిషి ఎందుకు ఉంటాడు? ఉండడు. ఎందుకంటే మనం బతకడం కంటే మనం పక్కన వాళ్ళని నాశనం చేయడానికి మనకి శాడిజం అనే గుణాలు.
తయారవుతున్నాయి. ఇప్పుడు ఏది మారాల్సింది ఎవరు? మనిషి. ఏం మారాలి? మన బాడీ మారాలి, మనం తినే ఫుడ్ మారాలి, రెండోది మన ఆలోచనలు మనం మారాలి, మన కోరికలు. ఇక్కడ మెయిన్ సెట్కి వచ్చే కొంది రెండో పార్ట్ ఫస్ట్ క్లియర్గా ఏంటంటే మనం ఎవరు అనేది గుర్తుపెట్టుకోవాలి. మా తాత కలెక్టర్, మా నాయన సీఎం, మా తాత పిఎం, డబ్బులు ఇవి కాదు. డబ్బులు not matter. Okay, ఇక్కడ మనిషి భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవి సమానం, గుర్తుపెట్టు. చిన్న పెద్ద లేదు వాస్తవానికి ఇది. అంటే మనిషిని పేరు పెట్టి పిలుచుకోవడానికి పెట్టుకున్నారు, పిలుచుకోండి, నో ప్రాబ్లం. ఇక్కడ వాల్యూ, నేను పోలీస్, లాయర్, ఒక ఇక్కడ ఎవడికి ఎవడు వాల్యూ ఇవ్వాల్సిన పని లేదు. వాస్తవానికి ఏంటంటే ఒక జీవికి ఒకటే వాల్యూ. కాబట్టి ఎందుకు వాల్యూ ఇవ్వద్దు అంటున్నానంటే భయం. ఇక్కడ మైండ్ సెట్కి వచ్చే కొందరికి మనం ఎవరు అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ మనం ఉన్న భూమి మీద ఉన్న శతకోటి ఎన్ని కోటి జీవుల్లో ఒక జీవిని మాత్రమే ఇక్కడ, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక జీవి మాత్రమే. మనకి ఇతరుల జీవుల మీద అంటే ఇక్కడ మనం ప్రశాంతంగా ఉండాలి అంటే మనకి ఇతరులు ఏది ఇబ్బంది పెట్టకూడదు. జంతువుల వల్ల మనకు వచ్చే ఇబ్బంది అయితే ఏమీ లేదు, మనిషి వల్ల వాటికి ఇబ్బంది అవుతుంది. అలాగే నేననేది ఏంటంటే మనిషిని కూడా నేను బాధపడుతున్నానంటే ఇంకోరు ఎవరు నలుగురు ఐదు మంది నన్ను బాధ పెడుతున్నారు కదా, మనకు ఆలోచన వచ్చేసి కదా, నేను ఆనందంగా ఉండాలంటే నన్ను ఎవరు ఇబ్బంది పెట్టకూడదు, అంటే నేను ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతా ఉండాలి, అంతే కదా. సింపుల్, మోక్షం అయిపోయా. టెన్షన్ ఉండదు, భయం ఉండదు, ఈగో ఉండదు, ఏముండదు. అందరూ మన వాళ్ళే మన వాళ్ళే అనుకున్నాం అనుకో ప్రేమగా, ఏ టెన్షన్ కూడా ఏ గొడవలు ఉండవు. ఇది కన్సర్ట్. ఇంక దేవుడు ఎక్కడొచ్చాడు? మనం బతకడం జాగ్రత్తగా. నేను ఇష్ హిందువు, నేను ముస్లిం, నేను క్రిస్టియన్, ఇంకోటి బౌద్ధ మతం అని బతకడం చేత కాక క్రియేట్ చేసుకున్నాం. అంటే నేను ఆంధ్ర అంటే నేను తెలుగు ఆ అని ఇలా రాసి నువ్వు చెప్పింది నేను ఎందుకు చెప్తాను, నేను కన్నడ, హిందీ, ఇంగ్లీషు. గుర్తుపెట్టుకోండి, భూమి మీద ఉన్న జంతువులు కాకి అమెరికాలో అయినా కావుని అంటుంది, ఇండియాలో అయినా కావుని అంటారు, ఆవులైనా సరే ఏ జంతువులైనా కుక్కలైనా అవి మార్చుకోలేదు. మనిషి ఒక్కడే మార్చుకున్నాడు. ఎందుకు? పోవడానికి, ఆనందంగా లేకపోవడానికి కారణం ఇది క్లియర్గా ఇన్సర్ట్ అయిపోయింది కదా. ఎంత మూర్ఖులు అంటే మనిషి, ఎంత దరిద్రమైన జంతువు అంటే భూమి మీద మనిషి. ఇక్కడ అయిపోయింది ప్రాబ్లం ఏమవుతుందంటే ఇప్పుడు నాకు వచ్చే సమస్య ఏంటంటే అయితే ఎదురు, కానీ ఇక్కడ తినే తిండి కల్తీ, ఫుడ్ మొత్తం మందులు కల్తీ, మాట్లాడే మాటలు అబద్ధం, మొత్తం ప్రతి ఒక్కరికి లక్షల జబ్బులు, లక్షల రోగాలు, సమస్యలు, టెన్షన్లు, జీవితకాలం సంకనాకిపోతుంది.
దాని నుంచి బతకాలి, కాపాడుకోవాలంటే అసలు జ్ఞానం అంటే ఏంటని తెలుసుకోవాలని నేను చెప్తున్నా. ఎందుకంటే ఏ సన్యాసి చెప్పుడు, ఏ గురువులు, పూజలు, మంత్రాలు అసలు అవసరం లేదు. అదే అంటే మూర్ఖత్వం అనేది, కష్టపడి అంటే మనం మాటలు చెప్తే అన్నం తీరుతుందా? ఆకలి తీరదు కదా. తినాలి, తినాలంటే వండుకోవాలి, వండుకోవాలంటే పండించాలి, పండించాలంటే ఫస్ట్ కష్టపడాలి. ఇక్కడ షార్ట్కట్లు ఏం లేవు. మనిషి ఎంత కష్టపడితే అంత ఆరోగ్యంగానూ ఉంటాడు, అంత ప్రశాంతంగానూ ఉంటాడు. నేను డబ్బులు సంపాదించుకుంటే ఆరోగ్యంగా ఉంటాను అనుకుంటే తప్పు. ఓకే, కంట్రోల్లో ఉండాలి. ఏం కంట్రోల్లో ఉండాలి? బాడీ కంట్రోల్లో ఉండాలి, బ్రెయిన్ కంట్రోల్. Simple logic. మోక్షం అంటే ఏంటి? బాడీని బ్రెయిన్ కంట్రోల్లో ఉంచుకోవడం మోక్షం అంటారు. మీకు అర్థమైపోయింది కదా. బాడీని కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఫుడ్ పర్ఫెక్ట్గా తీసుకోవాలి, రోగాలు ఇతరుల నుంచి తెచ్చుకోకూడదు. ఇతరులు అంటే జంతువులు కావచ్చు, ఎక్కడ పడితే ఎక్కడ తిరగకూడదు. ప్రశాంతంగా నేను ఒకటి చెప్పిన, ఇంకా ఐదారేళ్ళ తర్వాత మనిషి బతకాలంటే ఏ అడవులోకి వెళ్ళదు, ఒక పూరు గుడిసె చేసుకొని నాలుగు కూరగాయలు పండించుకొని తిని ప్రశాంతంగా బతికేస్తే వందేళ్ళు గ్యారంటీ. ఏ రోగం లేకుండా, ఏ బాధ లేకుండా. ఇక్కడ హాస్పిటల్లో టెక్నాలజీ డెవలప్ అవుతుంది అనుకుంటున్నాం, కానీ రోగాలు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు? రోగాలు అంటించుకుంటున్నాం, ఫుడ్ క్వాలిటీ తగ్గిపోతుంది, బాడీ క్వాలిటీ తగ్గిపోతుంది. ఇది రెండోది బ్రెయిన్ ప్రత్యేకంగా ఫస్ట్ చెప్పే కదా, మనం ఎవరో తెలుసుకోవాలి. రెండోది కోరికలు తగ్గించుకోవాలి. మూడోది భయం, ఈగో, అహంకారం, వాల్యూ ఎక్స్పెక్ట్ చేయడం, శాడిజం, సైకోజం, మూఢనమ్మకాలు, ఇలా కొన్ని ఉంటాయి. రెండోది వచ్చేసరికి ఇప్పుడు మనం ఎవరు అనేది ఒక జంతువుని మాత్రమే అనుకుంటేనే నువ్వు జ్ఞానం వస్తుంది. ఎందుకంటే బ్రెయిన్ పనికిరాని దాన్ని డిస్కషన్ చేస్తున్నాం. బ్రెయిన్ అనేది ఏదైనా కానీ ఒక లిమిట్ స్టోరేజ్ ఉండాలి. బ్రెయిన్ ఒక లీటర్ బాటిల్ ఒక లీటర్ వాటర్ పడితే, మనం చెత్త చెదారం వేసినామనుకో వాటర్ ఎక్కడ పడితే. అందుకని మనకి ఏది ఇంపార్టెంట్? తిండి, బట్ట, ఇల్లు, మనశ్శాంతి. కాబట్టి ఇప్పుడు దేనికి మనం ఉపయోగించాలి సంపాదించిన డబ్బులు? దేనికి సంపాదించుకోవాలి? తిండి. రెండోది బట్ట, నాన్ క్వాలిటీ అవసరం లేదు, ఏదో కట్టుకోవడానికి ఎనఫ్. రెండోది ఇల్లు, ఇది కూడా నాన్ క్వాలిటీ అవసరం లేదు, సరిపోతుంది. చూస్తా నేను కూడా చినిగిపోయిన బట్టలు వేసుకొని ఉంటాను. ఎందుకంటే కాస్ట్లీగా వేసుకొని జనాలు మోసం చేయాలనుకున్నప్పుడు కదా, మన జ్ఞానం వచ్చినప్పుడు పక్కనోడిని మోసం చేయాలనుకో, మనం తినడానికి తిండి చాలనుకున్నప్పుడు ఎందుకు పక్కనోడిని మోసం చేసి డబ్బు తెచ్చుకోవాలి, ఎందుకు టార్చర్ పెట్టాలని మానసికంగా అనేది మనం ఆలోచించుకోవాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ కోరికలు అనేవి తినడానికే ఉండాలి, అది కొనుక్కొని తినేది కాదు. క్వాలిటీ ఫుడ్ తింటే ఆరోగ్యంగా ఉంటుంది. క్వాలిటీ ఫుడ్ తినాలంటే మనమే పండించుకోవాలి, ఇది గుర్తుపెట్టుకో. నెక్స్ట్ ఫ్యూచర్లో బతకాలి అంటే నువ్వు పండించుకొని నువ్వు వండుకొని తింటేనే బతకగలవు. ఇంక పదేళ్ళ తర్వాత మనుషులు ఉండడం కష్టమైపోతుంది. ఓకే, రెండోది కోరికలు అయిపోయి తర్వాత ఎక్కువ మనం టెన్షన్, భయం. పెద్దవాడిని చూస్తే భయం, చిన్నవాడిని చూస్తే భయం, వాడు డబ్బులు ఉన్నాడు, వాడు ఆ క్యాస్ట్, వాడు ఈ క్యాస్ట్, ఇవన్నీ ఎన్ఆఫ్. ఓకేనా? గుర్తుపెట్టుకుంటే భూమి మీద ఎవడు ఎంత తోపైనా మనకి సంబంధం లేదు. ఓకేనా? మనం చిన్న అయినా పెద్ద అయినా అందరూ ఈక్వలే. నువ్వు ఎవరికి భయపడకూడదు. భయపడితే ఏమవుతుందంటే నువ్వు పోలీస్ అయినా ఆర్మీ అయినా ఎవడికి ఎవడికి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నువ్వు తప్పు చేసినప్పుడు భయపడతావు, దొంగతనం చేసినప్పుడు భయపడతావు, మోసం చేసినప్పుడు భయపడతావు. భయపడకూడదు అంటే భయం ఎక్కడి నుంచి వస్తుంది ఫైండ్ అవుట్ చేయి. ఓకే, పెద్దోడుని భయపడుతున్నావు, అట్లా ఎందుకు పెద్దోడు అయితే ముందు పుట్టాడు, నువ్వు వెనక్కి పుట్టావు, దానికి ఎందుకు భయపడాలి? భయపడడం వల్ల ఏమవుతుంది తెలుసా? టెన్షన్ వస్తుంది, మనోవేదన వస్తుంది, ఆలోచనలు వస్తాయి, హార్ట్ అటాక్ వస్తుంది, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, కిడ్నీలు, లివర్, హార్ట్ అన్నీ డ్యామేజ్ అవుతుంది. చూసావా? మానసికంగా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్తే ఆకలి కాదు, అనారోగ్యం స్టార్ట్ అయిపోతుంది. ఒక భయం భయం ఎలా వస్తుంది అనేది నువ్వు ఫైండ్ అవుట్ చేసుకో, భయాన్ని తగ్గించుకో, సింపుల్ లాజిక్. రెండోది, అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధాలు ఎందుకు చెప్పాలి? వాల్యూ కోసమా, పొగడ్తల కోసమే? ఎందుకు పొగడడం వల్ల ఏమవుతుంది? ఏమి రాదు. అన్నం తింటే బాడీకి ఎనర్జీ వస్తుంది, కానీ పొగిడినంత మాత్రం అంతే. సైకోయిజంలో మనం మొదలు ట్రాప్లో ఉండిపోయిన మన బతుకు అనేది ఎంత దరిద్రంగా ఉందంటే మనం రియాలిటీగా బతకలేము అని ఎదుటోళ్ళ కోసం బతికేస్తుంటాం. అది మర్చిపోండి. ఎదుటోళ్ళ కోసం బతకడం మనం ఎప్పుడైతే మర్చిపోతామో అప్పుడు ప్రశాంతంగా ఉంటాం. కాబట్టి వాల్యూ ఎక్స్పెక్ట్ చేయడం ఆపేద్దాం. అంటూ అబద్ధం చెప్పడం ఆపేసి, దేనికి? తినడానికి తిండి లేదు, ఓకే, లేని ఉండోడు ఏమైనా ఇస్తాడా? ఎవడు కదా. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నాం, ఓకే, పిచ్చిగానే, ఆఖరికి నేను బిచ్చిగానే, ఎంత తిన్నా బిచ్చిగాడే లాస్ట్ బిచ్చిగాడి స్థితిలోనే ఉండిపోదాం, శాంతం. ఎందుకు వేస్ట్ ఖర్చులు, ఎందుకు బండ్లు, కార్లు, బైకులు ఎందుకు? ఇది అనేది ఇక్కడ భూమి మీద తిండి కోసం కష్టపడుకో, మనకి ఎంత కావాలో అంత కష్టపడుకుంటే మనం వదిలేసింది ఇంకో పోతుంది. ఇక్కడ ఏముంది తెలుసా? సమాజంలో తొంభై పర్సెంట్ మనీ టెన్ పర్సెంట్ చేతిలో ఉంది. టెన్ పర్సెంట్ మనీ అవసరాలని తొంభై మంది చేతులు. ఇక్కడ అర్థం అయితే ఏమవుతుంది తెలుసా? నాకు ఇప్పుడు నేను కోట్లు సంపాదించలేను, ఒక సాఫ్ట్వేర్ జాబ్ నెలకి యాభై, నేను సాఫ్ట్వేర్ జాబ్ మానేసాను, ఇంకా నలుగురు పోతారు కదా. అది నేను చెప్పేది. ఎందుకంటే కోరికలు అనేవి లిమిట్లో ఉంటే మనకు వద్దనుకుంటే ఇంకోటి పోతాడు. నేను అనేది ఇక్కడ ఎవడు ఇస్తలేడు, పిక్కునే వాళ్ళు ఇక్కడ ఎవడు ఫ్రీగా వేయట్లేదు. తప్పుడు మోసం చేసేవాడు గుర్తుపెట్టుకోవడం. మోసాల నుంచి కాపాడుకోవాలంటే ఫస్ట్ మనకి బ్రెయిన్ పనిచేయాలి. బ్రెయిన్ పని చేయాలంటే చెత్తవన్నీ తీసేయాలి. అర్థమైంది? ఈ అబద్ధాలు చెప్పడం వల్ల సగం టైం వేస్ట్, భయపడడం వల్ల సగం, ఇవి రెండు కవర్ అయ్యాలంటే మ్యాక్సిమం హ్యాపీగా బ్రతికేయచ్చు. తర్వాత దొంగతనం, ఈగో, ఈగో ఉండకూడదు. నేను అదే నేను ఫస్ట్ భూమి మీద ఉన్న మనుషుల్లో ఒకటి కనిపించి కానీ వేస్టేజ్ అంతే. ఈగో ఉండకూడదు, అహంకారం, గర్వం, మూఢనమ్మకాలు, చెత్త కోటి దరిద్రాలు లేదంటే ఇండియాలో అభివృద్ధి చెందకపోవడానికి నైంటీ నైన్ పర్సెంట్ మూఢనమ్మకాలు. దయ్యాలు లేవు, ఆత్మ ఉండదు, మనసు ఉండదు, జన్మాలు ఉండదు. గుర్తుపెట్టుకోండి. దేవుడు ఉంటే ఉండి, లేకపోతే పోని, నాకు అవసరం లేదు. ఒక ఇంటి ఆస్తి లేదంటే అదే భూమి మీద కొత్తగా ఏదో ఏదో మనం క్రియేట్ చేసినట్టు ఉన్న మట్టి ఇసుక కట్టుకుని దానికి వస్తే ప్రాణం లేని వస్తువు జీ ఏదైనా కానీ ప్రాణం లేనిది మనం వచ్చి ఏమి సంపదు. అది వచ్చి ఎలా చంపుతుందండి? ఇప్పుడు వస్తువు సౌండ్ చేయాలంటే ప్రాణమైనా ఉండాలి, మనం కనుక్కున్న యంత్రాలైనా ఉండాలి, లేదా గాలి, వాన, నీరు ఇవన్నీ ఉండాలి. అర్థమైంది కదా? అవి కాకుండా మనకి ఆత్మ ఆత్మ గాలి తిరుగుతుందా? తిరగదు. ఎందుకంటే మన బాడీ మనది కాదు, మన అమ్మ నాన్న నుంచి వస్తుంది. ఆ బ్రెయిన్ అనేది డిఎన్ఏ నుంచి వస్తుంది, పూర్వీకుల నుంచి వస్తుంది. ఓకే, ఇప్పుడు అడవులో జంతువులు పుట్టంగానే పరిగెత్తలేని ఆ డిఎన్ఏ ఆల్రెడీ, ఎందుకంటే ఓ రెండు వందల జన్మాల నుంచి అది అట్లా స్టోరేజ్ అవుతుంది కాబట్టి దాన్ని బట్టి అది ఫాలో అవుతుంది. అదే అడవి జంతువులు ఎంతో చూడలు వేసినా అది మారిపోతూ మారిపోతూ వచ్చేస్తుంది. మన చెత్తబట్ట దరిద్రాలన్నీ మనకు వచ్చేసినాయి. ఫస్ట్ ఇంక మనం హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ ఇంక ఇవన్నీ కౌంట్ మనం మారాలి. అంటే మనం ఏంటంటే రూపాయి ఖర్చు కాకుండా కష్టపడకుండా ఫ్రీగా వచ్చేస్తాయి, అదే దేవుడిని అడిగేస్తాం కదా. బతకడం చేత కాక అమ్మ పుట్టిన మా నాన్న హెల్ప్ చేయాలి, అన్నదమ్ములు చేయాలి, ఫ్రెండ్స్లు చేయాలి, ఊరు వాళ్ళు ఆఖరి ప్రభుత్వం చేయాలి, పక్కింటి వాళ్ళు చేయాలి, ఎదురింటి వాళ్ళు చేయాలి, దేవుడు కూడా చేయాలి. టెంకాయ కొట్టేస్తే ఇరవై రూపాయలు కోటి రూపాయలు ఇచ్చేయాలి. సిగ్గు ఉండాలి కదా ఆశకి కోరికలకి. ఎందుకు ఇవ్వాలి? మనకు కావాల్సిన తిండి మనం తెచ్చుకోలేమా? ఇది నేను అనేది. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఆత్మ అనేది ఉండదు. మనిషి జన్మాలు ఉండవు. మన డిఎన్ఏ నుంచి వస్తుంది, అమ్మ నాన్న నుంచి వస్తుంది, వాళ్ళ రూపం వస్తుంది. మనం చనిపోతే బిస్కెట్ అంతే, అంతటితో పోతుంది. ఏ జీవికైనా అంతే. మీకు తెలియాలి అంటే ఒక సీక్రెట్ చెప్పిన, మన ఇండియాలో నూట నలభై రెండు కోట్ల మందిలో రోజుకి అరవై రెండు వేలు అరవై మూడు వేల మంది పుడతారు. అందులో ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల మంది చనిపోతారు. ఒక మనిషిని ఫస్ట్ నన్ను చంపినా నేనే చంపేస్తాను. ఆత్మ అయిపోయి నేను ఉంటే ఆత్మ అయిపోయి దయ్యాలు కక్షలు తీర్చుకుంటా అంటే ఇక్కడ భయం వల్ల, ఎందుకంటే దయ్యం ఉందని లేడీస్ ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో మనిషి కావాలి ఉండాలి, లేరు ఉండలేరు, ఎవరు పని చేసుకోలేరు, బయటకు వెళ్ళలేరు. భయం వల్ల దయ్యం ఉంటుంది, భయమే దయ్యం. ఇక్కడ మనం చేసిన కర్మలు భయం. ఎదుటి దగ్గర మోసం చేసావు, కొట్టావు, పీక్కున్నావు, వాడు చూసినప్పుడల్లా టెన్షన్. వాడిని వాడు దొంగతనం చేసిన ఆ ఏరియాకి పోగానే అతని పేరు ఎత్తంగానే మన గుండె లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ పని చేసే పని పోతుంది, మైండ్ దొబ్బుతుంది, టెన్షన్ వస్తుంది, రోగాలు వస్తాయి. కర్మ మీకు తెలుసు తెలియదు. శిక్ష దేవుడు వేయడు, మన బ్రెయిన్ వేస్తుంది. ఎందుకంటే అది డిఫాల్ట్ ప్రోగ్రామ్. ఇది తూర్పు అంటే తూర్పుని మనం ఇప్పుడు ఎలా గుర్తుపెట్టుకున్న తర్వాత ఎలా ఫీడ్ అయిపోయిందో మన ఇది తప్పు అనేది మన బ్రెయిన్లో ప్రోగ్రామ్ అయి ఉంటుంది. నువ్వు బయటికి ధైర్యంగా తప్పు చేసినా నువ్వు చేయలేదని బలంగా నిరూపించవచ్చు. కానీ బ్రెయిన్ అనేది తప్పు చేసినప్పుడు, దొంగతనం చేసినప్పుడు, ఒకడే ఉన్నప్పుడు పదే పదే నువ్వు దొంగరా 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 అని రిపీట్ రిపీట్ ఆలోచించి మానసికంగా డిప్రెషన్లో పిచ్చోళ్ళగా మాట్లాడుకున్నాను. పిచ్చోళ్ళు ఎవరు అవుతారు తెలుసా? నిజాన్ని జీర్ణించుకోలేక మైండ్ పదే పదే అదే నైట్ మీరు కళ్ళు అంటారు.
ప్రశాంతంగా జ్ఞానం వచ్చిన మోక్షం వ్యక్తికి కలలు రావు. ఎందుకంటే వాడు భయపడ్డు, ఎందుకంటే వాడు తప్పు చేయడు, ఎందుకంటే వాడు ఇతరులను మోసం చేయాలని ఆలోచించడు. కాబట్టి ఆయనకి ఏ ఆలోచనలు ఉండవు. ఆలోచన లేనోడే సన్యాసి, భయం లేనోడే సన్యాసి. అన్నింటిని సాధించను, తెలుసుకున్నాను. ఎక్కడున్న సన్యాసులు భూమి మీద ఎవరు లేరు. That topic waste. అంటే గురువులు పెట్టుకున్న సన్యాసులు వేరు. ఓకే, ఇక్కడ ఎవరు భూమి మీద ఒకరు కూడా లేరు కాబట్టి ఎనఫ్. ఓకే, రెండవది ఇంకా ఫైనల్గా ఇంకా చాలా ఉన్నాయి కదా మూఢనమ్మకాలు చెప్పాం కదా, వాల్యూ, కుళ్ళు. ఇంకేంటంటే దరిద్రమైన జీవితంలో మనిషికి చాలామందికి ఎంత కుళ్ళు ఉంటుందో అంత జీవితం వాళ్ళు నాశనం అయిపోతుంది. ఎందుకంటే అంటే టార్గెట్ ఏంటంటే మన ఇండియాలో పక్కనోడు ఎవడున్నా ఒకడు బాగుపడుతున్నాడంటే వీడు బాగుపడడానికి కష్టపడతాడు లేదో కాదు, కానీ పక్కనోడిని ముంచడానికి అయితే రేయింబవళ్ళు నిద్రాహారం చేసి శాడిజం కోసం మళ్ళీ చంపాలి, పొడిచాలి. ఎందుకు ఆ శాడిజం? దానివల్ల లాస్ అయ్యేదేంటి? ఫస్ట్ మనమే లాస్ అవుతాం. ఎందుకంటే ఆమె గురించి ఆలోచించి మన జీవితం సంకనాకిపోతుంది. మనకి ఎంత కుళ్ళు ఉంటే మన మైండ్ అంత డ్యామేజ్ అవుతుంది. మన బ్రెయిన్ షార్ప్గా లేకపోతే పని చేసుకోలేము, అర్థం కాదు. ఎందుకు నా బాధ అంటే ఇప్పుడున్న భూమి మీద ఉన్న వందకి వందకి మందికి బ్రెయిన్ అనేది పనిచేస్తలేదు. డాక్టర్ అంటాడు, వాడు ఏం చేస్తున్నాడు డాక్టర్ అంటాడు, కానీ ఆయనకి ఏమీ కాదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే తెలివి లేని తెలివి ఉన్నట్టు, అందం లేని అందం ఉన్నట్టు, జ్ఞానం లేనివాడు జ్ఞానం ఉన్నట్టు. ఇప్పుడు ఎవరైతే ఏ ఫీల్డ్ అని చెప్పుకుంటారో వాళ్ళకి దాని గురించి ఏమీ అవగాహన ఉండదు, ఉండట్లేదు. అందుకే క్వాలిటీ తగ్గిపోతుంది, అందుకే ఫ్రాడ్లు అయిపోతుంది, అందుకే స్కామ్లు అయిపోతున్నాయి, అందుకే మోసం అయిపోతుంది. ఈజీగా సంపాదించుకోవడం కోసం మోసాలు చేసుకుంటూ పోతున్నారు. అదే అర్థమైందా? సిచ్యువేషన్ ఇలా అయిపోతుంది. నా బాధ ఏంటంటే మన ప్రాబ్లం మనమే తెచ్చుకుంటున్నాం, మళ్ళీ దేవుని మీద పక్కన మీద ఆధారపడడం ఏంటి? ఇప్పటికైనా మారండి ప్లీజ్, దయచేసి. ఫస్ట్ మనం మారాలి, మన ఆలోచనలు మారాలి. కాదు, మన ఆలోచనలు మారాలి, మనం మారాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా కుళ్ళు, కుసూత్రం, శాడిజం, సైకోయిజం, సైకోయిజం బీభత్సంగా ఉంటుంది. అవి మన పతనానికి కారణమవుతున్నాయి. ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే స్టేటస్ చూడు, వాల్యూ చూడు, పోల్చుకోడు. లేడీస్లో అయితే మరీ దారుణం అయిపోయారు. అరే పక్కన అంటే మనసు ఉన్న స్తోమతకి అసలు తిండి కదా కావాల్సింది, వదిలేసి ఎదుటోళ్ళ కోసం ఎందుకు వాడు కారు కొన్నాడు, ఆ బంగారు కొన్నది, ఈ బంగారు కొన్నది, కంపారిజన్ ఏంటి అసలు? ఎందుకు ఎందుకు పక్కన వాళ్ళ గురించి పట్టించుకోవాలి? వాళ్ళు నీకు ఒక్కటి అన్నం పెడతారా? పెట్టరు కదా. నువ్వు బాగా నీకు వచ్చిన రోగానికి నువ్వు నువ్వు చేసే పనులకి ఎక్కడ సిక్స్ అవుతుంది? నువ్వు చేసే తప్పులకి అంటే నువ్వు తినే ఫుడ్కి నీ బాడీ రోగంలో పడుతుంది. నువ్వు పోయి ఏమన్నా రోగాలు అంటించుకుంటే బాడీకి డ్యామేజ్ అవుతుంది. ఎదుటి గొడవ పడితే నీ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, మానసిక. వీటికి అన్నిటికీ ఎవడు నీ పెళ్ళాం, పిల్లలు ఎవడు రిలేషన్ కాదు. నీ బ్రెయిన్ సిక్స్కి నీ బాడీ సిక్స్కి నువ్వే అనుభవించుకోవాలి. ఆఖరికి రోగం వచ్చి, కడుపు నొప్పి వచ్చి, క్యాన్సర్ వచ్చి, హార్ట్ అటాక్ వచ్చి, షుగర్ వచ్చి, బీపీ వచ్చి చచ్చిపోతున్నా ఏ రిలేషన్ అదే చెప్పేది. జ్ఞానానికి మోక్షానికి ఎవరు ఏ బంధాలు కాదు. మీ అమ్మ పెడుతుందని చెప్పి రోజు స్వీట్, పులిహోర, బిర్యానీ పెడుతుందని చెప్పి ఆ ప్రేమగా తిను తిను అంటానని చెప్పి నువ్వు తిన్నావు, సచ్చేదేవుడు నువ్వే. అందుకే నేను ఏ బంధాలు రిలేషన్స్ పెట్టుకోకండి. నీ బాడీకి నీ బ్రెయిన్కి నీ కంట్రోల్లో ఉండాలి. నేను అలానే ఉంటా. చూసాను థర్టీ సెవెన్ ఇయర్స్ నేను ఏది పడితే తినను, ఎక్కడ పడితే అక్కడ తిరగను. ఎందుకు మందు సిగరెట్ అసలు బయటకు కూడా వెళ్ళను. ఎందుకంటే బయట అమ్మంతా తిరుగుతారు, మీరు తిరుగుతారు, మీరు సినిమాలు, పార్కులు, పబ్లు ఏమవుతుంది? ఇప్పుడు బయటికి వెళ్తే రోగం తెచ్చుకోండి. నేను టెంపుల్ కూడా వెళ్ళను, దేవుని కూడా పూజ చేయను. అసలు దేవుణ్ణి ఎందుకు అడగాలి? నేను అడగను దేవుణ్ణి ఏది అడగను. మా నాయన్ని అడగను, డబ్బు లేను. నేను ఎవరిని ఆధారపడను. ఎందుకంటే ఆధారపడడం తప్పు. ఆధారపడితే తలదించుకోవాల్సి వస్తుంది ఒక్కరోజుకి. ఇప్పుడు నాకు చిన్నప్పుడు వంట రాదు. మా అమ్మ ఎప్పుడన్నా తెలుసు కదా లేడీస్ ప్రాబ్లం ఉన్నప్పుడు వంట చేయలేకపోతే అరే ఐదు రోజులు ఏం తినాలబ్బా అని టెన్షన్ ఉంటాను. అప్పుడే మూడు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉన్నప్పుడు వంట నేర్చేసుకో. ఏముంది చెప్పు, జీవితంలో ఉన్నది వంట చేయడానికి ఏముంది చెప్పు. ప్రతి ఒక్క మనిషి వంట ఎదుటోళ్ళు జీవితంలో మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ కాలంలో వంట ప్రతి ఒక్కరికి వచ్చింది, మీరే చేసుకుంటే. ఎందుకంటే పక్కన వాళ్ళ స్టైల్ కోసం, బిల్డప్ కోసం మసాలాలు, అటు కారం, స్వీట్, ఆ పొయ్యి కాలం ఏంటి ఈ కాలం ప్రతి దాంట్లోకి స్వీట్ వేసుకుంటారు. ప్రతి ఒక్కరికి షుగర్, దీంతో స్టైల్ అంట. నీకు తెలుదు, నువ్వు విలేజ్, నువ్వు మూర్ఖుడివి, నీకు తెలియదు. చట్నీలకి స్వీటు, సాంబార్లకి స్వీటు, ప్రతి దాంట్లోకి స్వీటు, అటు ఏం ఏం అసలు కొన్ని పదార్థాలు కొన్ని కలవకూడదు. ఫ్రూట్స్ పాలు కలవకూడదు. కొన్ని ఆమ్లాలు క్షారాలు అట్లనే కొన్ని ఆపోజిట్ కలవకూడదు, ఇసం అవుతుంది. అది కూడా తెచ్చి ఇంటర్నెట్ సరే పక్క పెడదాం. ఇలా ఉంటుంది మనిషి సిచ్యువేషన్. ఎవరు బాధని తెచ్చుకుంటున్నారు చెప్పండి ప్లీజ్. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే నిజాన్ని జీర్ణించుకునే శక్తి ఉండదు, మనం మారం. ఆ కర్మ ఏంటంటే ఎదుటోడు ఏం చెప్తున్నాడో జీర్ణించుకోలేని స్థితిలో ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మెయిన్ పనిచేస్తలేదు. ఎందుకంటే ఎప్పుడు వానికి ఇచ్చిన ఏనికి ఇచ్చిన వాని శారీ వీని ఉంచడం వాని ఉంచడం, చెత్త రూపాయికి ఉపయోగం లేని దానికి గోరంత దాన్ని కొండంత ఆలోచిస్తున్నాం. సేముందు ఏనుగుని భయ భయపడుతున్నాం, ఊహించుకుంటున్నాం. అసలు పట్టించుకోవాల్సిన దానికి ఏనుగు దాన్ని మనం ఊహించుకుంటలే. అంటే మెంటల్ కన్ఫ్యూజ్ అయిపోయింది బ్రెయిన్. అది ఇక్కడ ఎవరికి ఏమి తెలుస్తలేదు, సమాజాన్ని నాశనం చేస్తారు. ఇక్కడ ఏంటంటే మూడోది వీటితో పాటు జ్ఞానం మోక్షంతో పాటు మనం ప్రశాంతంగా ఉండాలంటే డిపెండ్ అవుతాం. ఎక్కడ డిపెండ్ అవుతాం? First education system failure, number one తీవ్రవాది, పోలీసు తీవ్రవాది, టూ లాయరు, ప్రభుత్వం.
తర్వాత hospital full danger, hospital broker గుర్తుపెట్టుకొని మనం వీళ్ళ మీద ఆధారపడకూడదు. ఒక్క ఫస్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏమి నేర్పించదు, ఏం మర్చిపోవాలి, డబ్బులు దొబ్బేసే తప్ప. అది ఫ్రీ సర్వీసే కానీ అలా దాంట్లో కోట్లు దొబ్బేస్తారు. కాబట్టి ఎడ్యుకేషన్ నమ్మకూడదు, పోలీసుని నమ్మకూడదు, పోకూడదు. ఎందుకంటే అక్కడ అన్యాయమే జరుగుతుంది. లాయర్ అంతే, ఇక్కడ కష్టం తెలుసా, మర్డర్ చేసిన తప్పిస్తారు లాయర్, వానికి సన్మానం. అంటే రాంగ్ సిస్టమ్ ఉంది ఇక్కడ. నేను అనేది ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఇవన్నీ, మనిషి పుట్టిన కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఎవరు లేరు కదా ఈ సిస్టంలో. ఇప్పుడు మనం బలి కావడానికి ఇవన్నీ వచ్చాయి. కాబట్టి అటు జోలికి పోకుండా మీరు ఎంత దూరంగా ఉంటే దొంగతనం అది పోలీస్ స్టేషన్ పోకుండా మీరే సాల్వ్ చేసుకుని దానికి ఎంత వస్తుందని జాగ్రత్త పడండి. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి పోకండి. ఏదైనా రోగం వస్తే సింటమ్స్ రాగానే మందులు వేసుకోండి, లేదా ఆయుర్వేదిక్ వాడుకోండి. నీకు ఎందుకంటే సింపుల్గా మీకు సి విటమిన్ లోపం, కాల్షియం లోపం అయితే కూరలు అనేవి టైట్ అయిపోతాయి, పెలిసి అయిపోతాయి, ఇరైపోతాయి. తగ్గించుకోండి. మనకి ఒక నిమ్మకాయ ఏదో తినండి. మనకి అట్లా కొన్ని విటమిన్ లోపాలు బెస్ట్ మీరు చెప్పిన కోట్లు హాస్పిటల్ ఖర్చులు మిగిలించాలంటే ఒక విటమిన్ చార్ట్ పెట్టుకోండి. దానికి ఏం వల్ల ఏం రోగాలు వస్తాయి, ఏ విటమిన్ లోపం వస్తాయి, ఏ సింటమ్స్ వస్తాయి, ఒక బోర్డు ఫార్లో ఇంట్లో అతికించుకోండి, ప్రశాంతంగా బతికేయచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా అది వాస్తవం. ఎందుకంటే ఇంకా మీరు సంపాదించి సంపాదించి కోట్లు సంపాదించి హాస్పిటల్ స్కామ్లు అయిపోతున్నాయి. అసలు ఏమీ తెలియదు, ఆడు ఇచ్చేది ఫేక్ యాక్టింగ్ చేస్తాడు. ఒకరోజు ఐసీయూలో పెట్టడానికి ఎనభై వేలు లక్ష రూపాయలు బిల్ చేస్తాడు. దాన్ని చేసి తిట్టేది ఏం తెలుసు, నలభై రూపాయలు సెలైన్, ఆక్సిజన్ ఒక యాభై రూపాయలు ఆక్సిజన్, వంద రూపాయలు దానికి లక్ష రూపాయలు వేస్తారు. ఎంత కమర్షియల్ అంటే మనం ఏంటంటే చిన్నపిల్లలని జాలి, పెద్దవాళ్ళని జాలి, మన జాలి మన జీవితాన్ని సంకనాపిస్తుంది, మన ప్రేమను బలి చేస్తుంది. హాస్పిటల్ ఫైలు, ప్రభుత్వం ఇంకా ఫైలు, సిగ్గు ఉండాలి కదా. మనం కట్టి పదహైదు పది ఇరవై twelve percent eighteen percent tax వాళ్ళు బతుకుతారు, వాళ్ళ నుంచి మనం బిచ్చగాళ్ళకి కడగడానికి సిగ్గు ఉండాలి కదా. ఎయిటీ పర్సెంట్ మనమే ఉన్నాం కదా, కష్టపడుకుంటే ఏమవుతుంది? ఎనఫ్ ప్రభుత్వం లేదు, మర్చిపోండి. బ్రోకర్ లఫూట్ కాదు, బ్రోకర్ని జీవితంలో ఎవడు నమ్మకంటే నేను ఎవరి దగ్గరకు పోను. అట్లీస్ట్ నేను ఈ ఇంటికి కొని టూ థౌజండ్ ఎయిటీన్లో కన్నా కరెంట్ బిల్ మారుతాను, ఆన్లైన్లో ట్వంటీ నైన్ రూపీస్ ఉంది. నేను నూట యాభై రూపాయలు పెట్టి ఫ్యాంక్రింగ్ మోటార్ తీసుకెళ్ళి ఆయన చేతి ఇస్తే లేదు, బ్రోకర్ ద్వారా. బ్రోకర్ అడిగితే రెండు వేలు అన్నాడు, మూడు వేలు ఐదు వందలు, ఒకటైతే లక్ష యాభై వేలు మధ్యలో వదిలేసిన. ఇక్కడ ప్రతి ఒక్క దానికి బ్రోకర్, లీవ్ it. తర్వాత ఇంకేమన్నా ఇవి ప్లీజ్ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్లోనూ ఉంటుంది, మన టీవీ అని ఓటీటీలోనూ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.